హలో అండి, నమస్తే. ఇప్పుడు మాట్లాడే టాపిక్ వచ్చేసి రెండు వేల పద్నాలుగు నుంచి నరేంద్ర మోదీ, అమిత్ షా భా you know Bharatiya Janata party ఎన్నికలంటే ఎన్నికల స్ట్రాటజీ అంటే టక్కున గుర్తుకొచ్చే రెండు పేర్లు అమిత్ షా అండ్ మోదీ. అయితే రెండు వేల ఇరవై నాలుగు జనరల్ ఎలక్షన్ టైంలో బీజేపీ జాతీయ అధ్యక్షుడిగా ఉన్నటువంటి నడ్డా ఇప్పుడు మేము ఆర్గనైజేషన్ పరంగా పార్టీగా ఎమర్జ్ అయిపోయి మాకు సంఘ్ పరివార్ you know యొక్క అవసరం అవసరం లేదని చెప్పిన తర్వాత సంఘ్ పరివార్ కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేస్తే నాలుగు వందల సీట్లు వస్తాయని రెంకలేసిన B J P, Amit Shah, Narendra Modi and B J P వచ్చి రెండు వందల నలభై సీట్ల దగ్గర పడిపోయింది. ఈ రెండు వందల నలభై సీట్లు పడిపోయిన తర్వాత Congress party and India alliance సీట్లు పెరిగిపోవడం లోక్సభలో, ఇప్పుడు మైనారిటీ గవర్నమెంట్ నడుస్తున్న క్రమంలో సంఘ పరివార్ యొక్క భావజాలాన్ని పెనట్రేట్ చేసే విషయంలో, సంఘ పరివార్ యొక్క ఒక విష వలయాన్ని దేశం మొత్తం పెంపొందించే విషయంలో అసలుకే మోసం వస్తుందని గ్రహించిన B J P as well as R S S ఇద్దరు కలిసి సీక్రెట్గా కూర్చొని మాట్లాడుకొని ఆర్ఎస్ఎస్ లేకపోతే బీజేపీ ఎన్నికలు చేయలేదని ఒక కంక్లూషన్కి వచ్చిన తర్వాత prime minister, home minister, B J P president and R S S వాళ్ళు సీక్రెట్గా కూర్చొని మాట్లాడుకొని ఇక నుంచి జరగబోయే ఏ ఎన్నికన్నా దేశంలో మరీ ముఖ్యంగా ఇంపార్టెంట్ స్టేట్ ఎలక్షన్స్ అన్నీ ఆర్ఎస్ఎస్ కనుసన్నలో జరగాలని ఒక నిర్ణయానికి వచ్చిన తర్వాత ఆర్ఎస్ఎస్ స్టార్ట్ చేసిన ఒక ఎలక్షన్ క్యాంపెయిన్ స్ట్రాటజీ ఏదైతే ఉందో ఆర్ఎస్ఎస్ ప్రచారకుల ద్వారా చాలా అద్భుతమైన రిజల్ట్స్ ఇచ్చుకుంటూ ఇస్తుంది. One state of the after the other. మనం స్టార్ట్ చేస్తే హర్యానాలో దగ్గర దగ్గరగా యాభై వేల మంది ఆర్ఎస్ఎస్ ప్రచారకులు రాష్ట్ర హర్యానా రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాలకు సంబంధించిన అన్ని కులాలకు సంబంధించిన వాళ్ళతో closed door meetings, drawing room meetings పెట్టుకొని చాలా అద్భుతమైన విజయాన్ని సాధించారు. ఆల్మోస్ట్ అన్ని ఎగ్జిట్ పోల్స్ కాంగ్రెస్ గెలుస్తుందని చెప్పిన ఎగ్జిట్ పోల్స్ అంచనాలన్నింటినీ తలకిందులు చేసేసి హర్యానాలో బీజేపీ మూడోసారి హ్యాట్రిక్ విజయాన్ని సాధించింది. అది అయిపోయిన వెంటనే మహారాష్ట్రకు వచ్చారు. మహారాష్ట్రలో దగ్గర దగ్గరగా లక్ష ఇరవై వేల మంది క్లోజ్డ్ డోర్ మీటింగ్స్ పెట్టుకొని అరవై వేల పైచిలుకు మందిను ఆర్ఎస్ఎస్ ప్రచారకులు పనిచేసి అక్కడ కూడా ఎగ్జిట్ పోల్స్ అంచనాలను తలకిందులు చేసుకుంటూ బీజేపీ గెలిచిన విధానం మనం చూసాం. అయితే ఎన్ని మహారాష్ట్ర ఎన్నికలు అయిపోయినాయి, ఎన్నికల రిజల్ట్ కూడా రాలా. అప్పుడే ఢిల్లీ ఎలక్షన్ స్ట్రాటజీని స్టార్ట్ చేశారు. దాని గురించి నేను అట్లీస్ట్ నేను వీడియో కూడా చేసేస్తున్నా. ఇమీడియట్గా స్టార్ట్ చేసిన ఆర్ఎస్ఎస్ వాళ్ళు దగ్గర దగ్గరగా యాభై వేల క్లోజ్డ్ డోర్ మీటింగ్స్ పెట్టారు ఢిల్లీలో. అండ్ ఒక్కొక్క క్లోజ్ డోర్ మీటింగ్లో దగ్గర దగ్గరగా వీళ్ళు స్ట్రాటజీ మొత్తాన్ని సూపర్వైజ్ చేసేదానికి ఆర్ఎస్ఎస్ ప్రచారకులకి దగ్గర దగ్గరగా నాలుగు రెండు వేల ఐదు వందల నుంచి నాలుగు వేల ఐదు వందల వరకు నాలుగు వేల ఐదు వందల వరకు వరకు ప్రచారకులు ఒక్కొక్క you know జోన్కు పనిచేస్తున్నారు. అంటే ఢిల్లీ మొత్తాన్ని ఒక ఎనిమిది జోన్లుగా డివైడ్ చేసి ముప్పై జిల్లాల్ని, నూట డెబ్భై నూట డెబ్భై ఐదు కాలనీల్ని జోన్స్గా విడగొట్టుకుంటూ, డివిజన్స్గా విడుకుంటూ, డిస్ట్రిక్ట్స్గా విడగొట్టుకుంటూ చాలా అద్భుతంగా యాభై వేల పైచిలుకు డ్రాయింగ్ రూమ్ మీటింగ్స్ పెట్టుకుని డ్రాయింగ్ రూమ్స్ you know మీటింగ్స్లో వచ్చినటువంటి అవుట్పుట్ని క్లోజ్డ్ డోర్ డోర్ మీటింగ్ పెట్టేసి క్లోజ్డ్ డోర్లో you know వచ్చినటువంటి ఇన్పుట్స్ని రెగ్యులర్గా కాలనీస్లో జరిగే రెగ్యులర్ రెగ్యులర్ మీటింగ్స్కి ఫార్వర్డ్ చేసి చాలా సక్సెస్ఫుల్గా ఆర్ఎస్ఎస్ తన క్యాంపెయిన్ అయితే you know ఢిల్లీలో you know ముందుకు తీసుకెళ్లే ప్ర ప్రయత్నం చేసింది. దాని పర్యవసానమే ఎగ్జిట్ పోల్స్ అన్నిటికన్నీ కూడా బీజేపీ గెలుస్తుందని చెప్పేదానికి ప్రధానమైన కారణం ఏంటంటే ఆర్ఎస్ఎస్ తన ప్రచారకుల ద్వారా చేసినటువంటి క్యాంపెయిన్ మీద వాళ్ళకు ఉండేటువంటి నమ్మకం. వాళ్ళు ఒకసారి రంగంలో దిగితే అది హర్యానాలో చూసాం, మహారాష్ట్రలో చూసాం, సేమ్ అదే ఢిల్లీలో రిపీట్ అవుతుందనే దానికి ఎగ్జాంపుల్ అయితే మాత్రం RSS you know R S S ప్రచారకులు కండక్ట్ చేసినటువంటి యాభై వేల drawing room meetings and అరవై వే you know అరవై వేల you know meeting R S S ప్రచారకులతో అరవై వేల మీటింగులు కండక్ట్ చేశారు. అండ్ ఈ అరవై వేల మీటింగులు కూడా ఆర్ఎస్ఎస్ ప్రచారకులు ఎక్కడెక్కడ కండక్ట్ చేస్తారంటే స్కూల్స్లో, కాలేజీల్లో, షాపింగ్ సెంటర్స్లో, తర్వాత తర్వాత ఓటర్స్ గ్యాదరింగ్ ఎక్కువగా ఉండే పార్కుల్లో అన్నింటిలో you know meeting meetings conduct చేసుకుంటా ఈ మీటింగ్స్లో వీళ్ళు చెప్పిన ఈ రెండే రెండు అంశాలు, మనం బీజేపీని సపోర్ట్ చేయాలా, బీజేపీని ఢిల్లీలో గెలిపించాలా. మూడు దశాబ్దాలుగా ఢిల్లీలో you know B J P అధికారంలో రాలేదు. ఆ అధికార దాహాన్ని తీర్చుకునేదానికి రెండు అంశాలను చాలా బలంగా వాడారు. ఒకటి, హిందుత్వాన్ని కాపాడేది బీజేపీని, బీజేపీ లేకపోతే హిందువులకి ఇబ్బంది వస్తుందని ఒక అంశాన్ని చాలా బలంగా తీసుకెళ్లే ప్రయత్నం చేశారు. అండ్ రెండో అంశాన్ని వీళ్ళు చాలా అద్భుతంగా తీసుకెళ్ళగలిగిన అంశం ఏంటంటే నేషనల్ ఇంట్రెస్ట్. నేషనల్ ఇంట్రెస్ట్ని ప్రపంచవ్యాప్తంగా కాపాడాలంటే అది ఒక్క బీజేపీ వల్లే సాధ్యం. సో నేషనల్ ఇంట్రెస్ట్ని మైండ్లో పెట్టుకొని హిందుత్వ హిందుత్వాన్ని కాపాడే ఒక అంశాన్ని మైండ్లో పెట్టుకొని అందరూ ఖచ్చితంగా బీజేపీకే సపోర్ట్ చేయాలనేసి ఈ డ్రాయింగ్ రూమ్ మీటింగ్స్లో, క్లోజ్డ్ డోర్ డోర్ మీటింగ్స్లో, తర్వాత రెగ్యులర్ కాలనీ మీటింగ్స్లో అన్నింటిలో కూడా ఓటర్స్ యొక్క బ్రెయిన్ వాష్ చేసి ఓటర్స్ని ఎడ్యుకేట్ చేసే పనిలోనే పడ్డారు ఈ ఆర్ఎస్ఎస్ ప్రచారకులందరూ. అండ్ ఈ ప్రక్రియ you know మో ఎలక్షన్ ఢిల్లీ ఎలక్షన్కి నోటిఫికేషన్ రాకముందు నుంచే మొదలుపెట్టారు. First you know Delhi election notification వచ్చే నాటికి డ్రాయింగ్ రూమ్ మీటింగ్స్ అన్నీ you know ఢిల్లీలో ఉన్నటువంటి అన్ని you know polling stations అన్నింటిలో కూడా డ్రాయింగ్ రూమ్స్ మీటింగ్ కండక్ట్ చేసుకున్నారంటే వీళ్ళు ఎంత పకడ్బందీగా, ఎంత ప్రీ ప్లాన్డ్గా వీళ్ళు ఫిక్స్డ్గా you know prefixed you know ప్రోగ్రామ్ని కండక్ట్ చేసుకోరో చూ చేశారో చూడండి. తర్వాత వీళ్ళు ఇంకా ఈ రెగ్యులర్గా drawing room meetings, close door meetings కాకుండా రెగ్యులర్ మీటింగ్స్, రెగ్యులర్ మీటింగ్స్లో కూడా ఏం మాట్లాడాలనేది కింద నుంచి డ్రాయింగ్ రూమ్ మీటింగు, తర్వాత you know close door మీటింగ్స్లో వచ్చిన ఇన్పుట్స్ని బేస్ చేసుకొని పై వాళ్ళకి పంపిస్తే పైన వాళ్ళు ఆ ఇష్యూస్ మీదే మాట్లాడే ప్రయత్నం చేశారన్నమాట. ఈ రకంగా కింద నుంచి you know ఒక బాటమ్ అప్ అప్రోచ్ని మాత్రం చాలా అద్భుతంగా you know తీసుకెళ్లే ప్రయత్నం చేశారు. తర్వాత ప్రతి you know మీటింగ్లో, అది క్లోజ్ డోర్ మీటింగ్ అవనివ్వండి, డ్రాయింగ్ రూమ్ మీటింగ్ అవనివ్వండి, లేకపోతే రెగ్యులర్ మీటింగ్స్ అవనివ్వండి, ఏ మీటింగ్లో అన్నా మహిళల పార్టిసిపేషన్ ఎక్కడ తగ్గకుండా జాగ్రత్త పడ్డారు. ఎందుకంటే మహిళా ఓటర్లు ప్రతి ఎలక్షన్లో చాలా క్రూషియల్ రోల్ ప్లే చేస్తున్నారని గమనించిన ఆర్ఎస్ఎస్ అండ్ బీజేపీ ప్రతి మీటింగ్లో ఢిల్లీ ఎలక్షన్కి సంబంధించిన ప్రతి మీటింగ్లో కూడా మహిళల పార్టిసిపేషన్ ఎక్కడ తగ్గకుండా చాలా చాలా జాగ్రత్తలు తీసుకున్నారు. అండ్ మూడో అంశం వీళ్ళు చేసింది ఏంటంటే సంఘ పరివారకు సంబంధించినటువంటి భారత్ మజ్దూర్ సంఘ్ అవనివ్వండి, ఏబీవీపీ అవనివ్వండి, లేకపోతే ఇంటలెక్చువల్ ఫోరం ఆఫ్ ఆర్ఎస్ఎస్ అవనివ్వండి, అన్నింటిలో సంఘ పరివారికి సంబంధించిన విహెచ్పిని కానివ్వండి, లేకపోతే హిందూ జాగరణ్ మంచ్ కానివ్వండి, ప్రతి ఒక్కళ్ళని ప్రతి స్టేజ్ ఆఫ్ క్యాంపెయిన్లో నీట్గా you know ఎవరిని ఏ రోల్ ఇవ్వాలి, ఎవరు ఏ ఏరియాలో ఎలాంటి పనులు చేయాలో నీట్గా వర్క్స్ అని మొత్తం డీసెంట్రలైజ్ చేసేసి ఒక you know organised మేనర్లో పనిచేసుకుంటూ సంఘ పరివార్ చాలా అద్భుతమైన క్యాంపెయిన్ అయితే చేయగలిగింది. అండ్ ప్రతి దాంట్లో ఇందాక చెప్పినట్టు మహిళల పార్టిసిపేషన్ మాత్రం చాలా ఎక్కువ ఉండేలా మాత్రం చాలా జాగ్రత్తలు తీసుకున్నారు. సో ఇవన్నీ చూస్తూ ఉంటే ఆర్ఎస్ఎస్ ఏదైతే గ్రౌండ్ లెవెల్లో చేసినటువంటి ఒక ఆర్గనైజ్డ్ క్యాంపెయిన్ ఏదైతే ఉందో, right from you know drawing room meeting నుంచి క్లోజ్డ్ డోర్ రూమ్ మీటింగ్ నుంచి పెద్ద పెద్ద మీటింగ్స్ వరకు ఇవన్నీ చూసిన విధానం అయితే చూ you know ఏదైతే ఉందో దాని రిఫ్లెక్షనే మనకు స్ట్రాటజీ you know exit పోల్స్లో కనిపిస్తూ ఉంది. ఎగ్జిట్ పోల్స్ కానీ నిజమైతే మాత్రం నేను చెప్పినట్టు మన అర్లియర్ వీడియోలో చెప్పినట్టు ఎగ్జిట్ పోల్ తర్వాత బేస్ చేసుకొని ఆమ్ ఆద్మీ పార్టీ ఒక you know మనుగడకే ఢిల్లీలోనే కాదు దేశవ్యాప్తంగా ఆమ్ ఆద్మీ పార్టీ మనుగడకే you know ఇబ్బంది కలిగించే ప్రయ ప్రయత్నాన్ని మాత్రం బీజేపీ చాలా క్లియర్గా చేస్తుంది. అండ్ ఆమ్ ఆద్మీ పార్టీ కూడా ఢిల్లీలో గెలిస్తే గెలిస్తే యాభై పైచిలుకు సీట్లతో గెలిస్తే గవర్నమెంట్ ఎక్కువ రోజులు ఉంటుంది, సజావుగా ఉండేదానికి ఆస్కారం ఉంది. కానీ ఒక నలభై సీట్ల లేకపోతే నలభై కంటే తక్కువ సీట్లతో వస్తే నలుగురు ఐదుగురు ఎమ్మెల్యేలు వెనకలాగేసి బీజేపీ గవర్నమెంట్ ఫామ్ చేసిన ఆశ్చర్యపోని అవసరం లేదు. కానీ ఒకటి, భారతదేశంలో ఉన్న ఏ పొలిటికల్ పార్టీ అయినా ఇక్కడ నుంచి జరగబోయే ఏ రాష్ట్రంలో ఎన్నికలన్నా వీళ్ళు ఫైట్ చేయాల్సింది పొలిటికల్ పార్టీస్ బీజేపీతో కాదు, సంఘ పరివార్ సంఘ పరివార్ ఆర్ఎస్ఎస్ ప్రచారకులతో మాత్రమే వీళ్ళు పోటీ పడాలి. అండ్ సంఘ పరివార్ అండ్ ఆర్ఎస్ఎస్ ప్రచారకుల యొక్క క్యాంపెయిన్ స్ట్రాటజీస్, వాళ్ళు ఏ ఏరియాలో ఎలాంటి క్యాంపెయిన్ చేస్తున్నారో అపోనెంట్ పార్టీస్ కానీ రికగ్నైజ్ చేయకుండా వాళ్ళని కౌంటర్ క్యాంపెయిన్ చేయకుండా మిగిలిపోతే మాత్రం ఇక నుంచి జరగబోయే ప్రతి ఎన్నిక హర్యానా, మహారాష్ట్ర గెలిచినట్టు ఇప్పుడు ఢిల్లీ కూడా గెలవబోతుందనేసి ఎగ్జిట్ పోల్స్ అయితే చెప్తున్నాయి. ఇలానే ఇక నుంచి జరగబోయే ప్రతి ఎన్నిక మాత్రం బీజేపీ కేక్ వాక్లా గెలుచుకుంటూ వెళ్ళేదానికి ఆస్కారం ఉంది. దానికి రీజన్ ఒకటే, సంఘ్ పరివార్కు ఉండేటువంటి ఒక ఆర్గనైజర్ you know structure అనండి, ఒక ఆర్గనైజేషన్ బలం అనండి భారతదేశంలో ఏ ఇతర పొలిటికల్ పార్టీకి కూడా లేదు. ఈరోజు మనం చూసుకున్నట్లయితే నరేంద్ర మోదీ, అమిత్ షాలు కూడా ఆర్ఎస్ఎస్ ముందు వచ్చి సైలెంట్ అయిపోయి మీరే ఎలక్షన్ క్యాంపెయిన్ లీడ్ చేయండి అని వాళ్ళ చేతిలో వదిలేశారంటే వాళ్ళు ఎలక్షన్ క్యాంపెయిన్లో ఆ ఎలక్షన్ క్యాంపెయిన్ స్ట్రాటజీస్లో వాళ్ళు ఎంత స్ట్రాంగ్గా ఉన్నారనేది మాత్రం చాలా క్లియర్గా అర్థం చేసుకోవచ్చు. Thank you.